Hi guys, welcome to Dhone Umar mobiles. అనుకోకుండా ఒక 10 దాకా లేటెస్ట్ మొబైల్స్ అయితే రావడం జరిగాయి. ఏ మొబైల్స్ వచ్చాయి, ఏమి దీని యొక్క జీబీ ఏమి, ప్రైస్ ఏమనేది చూద్దాం ఒకసారి. మిడిల్ రేంజ్లో మధ్య తరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎడ్జ్ డిస్ప్లేలో కూడా చాలా తక్కువ రేట్లు అయితే రావడం జరిగాయి. అలాగే లేటెస్ట్ మొబైల్స్, అన్ని మొబైల్స్కి వారంటీ ఉన్న మొబైల్సే తప్ప మిగతా మొబైల్స్ అయితే లేవు. చాలా ఎక్సలెంట్ మోడల్స్ ఉన్నాయి. ఏమున్నాయి, దీని యొక్క జీబీ ఏమి, ర్యామ్ ఏమనేది ఒక్కసారి చూద్దాం. Vivo V40 8 GB RAM 256 GB two mobiles వచ్చేసాయి. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి, చిన్న స్క్రాచ్ ఏం లేవు. ఈ మొబైల్ వచ్చేసి మనకి కేవలం 27,500 రూపాయలకి. జస్ట్ మనకి ఒకటి 2 మంత్స్ మొబైల్ ఉంది, ఒకటి వచ్చేసి 1.5 మంత్ మొబైల్ ఉంది. చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. ఒకటి గ్రే కలర్ ఉంది, ఒకటి వచ్చేసి బ్లూ కలర్ ఉంది. ఈ రెండు మొబైల్స్ చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. Vivo V40 8 GB RAM 256 GB. Oppo Reno 11 8 GB RAM 256 ఉంది, 8 GB RAM 128 ఉంది. 80 వాట్ చార్జర్ ఫుల్ కిట్తో పాటు ఇంకా వారంటీ కూడా కాస్త ఉన్నాయి. 8 GB RAM 128 వచ్చేసి కేవలం 16,500 రూపాయలకైతే మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. 8 GB RAM 256 వచ్చేసి కేవలం 18,500 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. టూ మొబైల్స్ ఉన్నాయి చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఓప్పో రెనో 11 చాలా ఎక్సలెంట్ మోడల్స్ ఇవి. టూ మొబైల్స్ కూడా చాలా బ్రాండ్ న్యూ కండిషన్. అలాగే మీకు ఏదైనా ఇప్పుడు నేను చెప్పే వీడియోలో ఏదైనా కూడా నచ్చితే టెక్స్ట్ మెసేజ్లో పలాని మొబైల్ అని చెప్పి టెక్స్ట్ మెసేజ్ చేయండి. కాల్ చేస్తే రెస్పాన్స్ కావడం లేదని చెప్పి బాధపడకండి. జస్ట్ టెక్స్ట్ మెసేజ్కే కాల్ బ్యాక్ కూడా చేస్తాను. ఎంత దూరం ఉన్నా కూడా కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. కంపల్సరీ అయితే రెస్పాన్స్ కాల్ బ్యాక్ అయితే చేసే ఇస్తాను. Vivo V30 8 GB RAM 128 GB కేవలం 19,999 రూపాయలకి. ఇంకా 6 మంత్స్ వారంటీ అవైలబుల్ ఉన్న మొబైల్, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది మనకు. ఈరోజు వచ్చేసి మొత్తం ఒక 6-7 మొబైల్స్ దాకా పార్సల్ అయితే అయ్యాయి. చాలా నమ్మకంగా అయితే బుక్ చేసుకున్నారు. ఒకరిద్దరికి ఇంకా పార్సల్ కాలేదు, అవి కూడా త్వరలో అయిపోతాయి. Vivo V30e 8 GB RAM 256 GB వచ్చేసి మనకి కేవలం 18,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో, ఇంకా వారంటీ వచ్చేసి 7 మంత్స్ అవైలబుల్ ఉంది. నీట్ కండిషన్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చాలా excellent model. Oppo F27 Pro Plus 8 GB RAM 256 GB మనకు వచ్చేసి 18,500 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. 18,500కి 8 GB RAM 256 GB. Price బయట ఒకసారి చూడండి. వాళ్ళకంటే తక్కువ ఉంటే మాత్రమే మన దగ్గర తీసుకోండి, లేదంటే లేదు. చాలా excellent model Vivo Oppo F27 Pro Plus. అలాగే iQOO Z9s Pro 8 GB RAM 128 GB కేవలం 19,000 రూపాయలకైతే మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్ ఉంది, ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది. జస్ట్ 2 డేస్ 3 డేస్ బ్యాక్ ఒక మొబైల్ కూడా పెట్టాను, అది సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి కాస్త వారంటీ తక్కువ ఉంది, అందువల్ల మీకైతే కేవలం 19,000 రూపాయలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది iQOO Z9s Pro.
Oppo 12X, K12X, 8 GB RAM, 256 GB, కేవలం 12,500 రూపాయలకైతే మన దగ్గర అవైలబుల్ ఉంది. అది కూడా జస్ట్ సీల్ కట్ మొబైల్ వచ్చింది. మొన్న కూడా ఒకటి సీల్ కట్ మొబైల్ పెట్టాను, అది సేల్ అయిపోయింది. ఇది ఇంకో మొబైల్ వచ్చేసింది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో అవైలబుల్ ఉంది. Vivo Y27, 6 GB RAM, 128 GB. ఇది వచ్చేసి 4G mobile. ఇంట్లో వాళ్ళకి లో కాస్ట్లో పర్పస్కి చాలా బాగుండాలి, అన్ని విధాలుగా బాగుండాలి అనుకున్న వాళ్ళకైతే కొత్త మొబైల్ మనకు 11,500 రూపాయలు ఉంది. కానీ మన దగ్గర కేవలం 7,000 రూపాయలకైతే ఫుల్ కిట్ అవైలబుల్ ఉంది బ్రాండ్ న్యూ కండిషన్లో. అలాగే Oppo A59, 6 GB RAM, 128 GB, brand new condition ఉంది. కేవలం 9,000 రూపాయలకి 5G mobile అయితే అవైలబుల్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో. ఇలాంటి మరెన్నో మొబైల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. రేపు వచ్చేసి కొత్త స్టాక్ వస్తుంది. 2,500 రూపాయల నుంచి 5,000 రూపాయల్లో ఉండే మొబైల్స్ అయితే చాలానే వస్తాయి. రేపు ఒక వీడియో పెడతాను, చూడండి. అందులో కూడా ఏదైనా నచ్చితే దగ్గరున్న వాళ్ళు రండి, దూరం ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ విజిట్ చేయండి. అలాగే ఈరోజైతే ఒక 20 నుంచి 25 మొబైల్స్ డిస్ప్లే చాలా వేసాము. కేవలం 999 రూపాయలకి చాలా excellent any model flat displays only. Any model ఏదైనా కూడా 999 రూపాయలకి డిస్ప్లేతో పాటు అలాగే ఒక D+ quality glass అయితే ఫ్రీగా అయితే వేసేయడం అయితే జరిగింది. ఇంకా ఈ ఆఫర్ అయితే ఇంకొక 10 ఆర్ 15 డేస్ అయితే యూజ్ అవుతుంది. కంపల్సరీ మీ దగ్గర ఏదైనా ఉంటే మొబైల్ తీసుకొని రాండి. కంపల్సరీ అయితే మీకైతే 1000 రూపాయలు డిస్ప్లే వేయించుకొని వెళ్ళండి. అలాగే కొత్త మొబైల్స్ కూడా చాలానే ఉన్నాయి, ఇంకా లేటెస్ట్ మోడల్స్. ఆన్లైన్ కంటే కూడా తక్కువ ఇస్తే మాత్రమే తీసుకోండి, లేదంటే లేదు. ఆన్లైన్లో.